సినిమా పరిశ్రమలో గ్యాసిప్స్కి ఎప్పుడూ కొదవలేదు. ఇప్పుడైతే సోషల్ మీడియా బాధ్యతను భుజాన వేసుకుంది. కానీ ఒకప్పుడు వీటి కోసం కొన్ని ప్రత్యేక పత్రికలే ఉండేవి, ముఖ్యంగా తమిళ్లో. ఆంధ్రలో అందాల నటుడు శోభన్ బాబు, ప్రముఖ హీరోయిన్ జయలలిత మీద ఇలాంటి రూమర్స్ వచ్చాయి. అందులో వాస్తవం ఎంతుందో కానీ ప్రచారం మాత్రం హోరెత్తింది. దానికి తోడు శోభన్ బాబు, జయలలిత సన్నిహితంగా ఉన్న ఫోటోలు ప్రత్యక్షమయ్యాయి. శోభన్ బాబుకు అప్పటికే పెళ్లి కావడం, జయలలిత రాజకీయాల్లోకి వెళ్ళిపోవడంతో ఈ ప్రేమ కథకు బ్రేక్ పడింది. ఈ మధ్య ఒక మహిళ నేను జయలలిత కూతురు అంటూ హడావుడి సృష్టించింది. ఏది ఏమైనా జయలలిత చివరి వరకు ఒంటరిగానే బ్రతికింది. ఆంధ్రలో అందాల నటుడు శోభన్ బాబు, ప్రముఖ నటి జయలలిత వీళ్ళిద్దరూ ఇప్పుడు లేరు. వీళ్ళ జ్ఞాపకాలున్నాయి. ఈ ఫోటోకు సంబంధించిన విశేషాల వివరాలు తెలిస్తే కామెంట్ బాక్స్లో చెప్పండి.